ఒకరోజు ఒక అడవి మధ్యలో ఓ సింహం చెట్టు కింద హాయిగా నిద్రపోతుంది.
అదే సమయంలో ఓ ఎలుక అటూ ఇటూ పరిగెడుతూ సింహం కాలుకు తగిలింది. కోపంతో మేల్కొన్న సింహం ఆ ఎలుకను తన పంజాతో పట్టుకొని, "నువ్వు నా నిద్రను చెడగొడతావా? నిన్నేం చేస్తానో చూడు" అంటూ గర్జించింది. భయంతో వణికిపోయిన ఎలుక, ప్రభు, నన్ను వదిలేయండి, ఎప్పుడైనా నీకు ఉపకారం చేస్తాను అని వేడుకుంది. సింహం ఆ మాటలు విని నవ్వుతూ, నువ్వు నాకు సహాయం చేస్తావా? నా వేలడంత లేవు, నీతో నాకేం పని, బ్రతుకు పో అని వదిలేసింది. కొన్ని రోజుల తర్వాత సింహం వేటగాళ్లు వేసిన బలమైన జాలల్లో చిక్కింది. నన్ను కాపాడే వాళ్ళు లేరా అని సింహం దుఃఖించింది. ఆ అరుపులు విన్న ఎలక వెంటనే వచ్చి సింహాన్ని చూసి తనకు ప్రాణదానం చేసిన సింహంతో, అయ్యో మృగరాజా, ఎంత ఘోరం జరిగింది, మీరేం భయపడకండి, నా పళ్లతో వలను కొరికేస్తాను
అని వలతాళ్లను గబగబా కొరికింది. కొద్దిసేపట్లోనే సింహం బయటకు వచ్చింది. ఆనందంతో సింహం, నిజంగా నీవే నా ప్రాణాలు కాపాడావు, నన్ను క్షమించు అన్నది. ఆ రోజు నుండి సింహం చిట్టెలుక స్నేహంగా జీవించాయి. నీతి: మనం చేసే చిన్న సహాయం కూడా ఆపదలో ఉన్నప్పుడు పెద్ద లాభం కలిగిస్తుంది. ఇంకా ఇలాంటి AI వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్లో Subscribe చేయండి.